జగిత్యాల టు karimnagar రోడ్డు రహదారి అనేది ఒక రోడ్ టెర్రర్గా మారిందని చెప్పుకోవచ్చు. ప్రతినిత్యం జగిత్యాల నుంచి karimnagar వరకు వెళ్ళే రహదారి వెంట ఏదో ఒక ప్రదేశంలో ఏదో ఒక యాక్సిడెంట్ జరుగుతుంది. ప్రాణాలు కోల్పోవడం కూడా వాహనదారులు జరుగుతున్న సంఘటనలు ఎన్నో జరిగాయని చెప్పుకోవచ్చు. ప్రస్తుతానికి మనం జగిత్యాల రూరల్ మండలం దరూర్ గ్రామం వద్ద ఉన్నాం. గత రాత్రి ఆటోను ఆర్టీసీ బస్సు ఢీకొనడంతో ఆటోలో ప్రయాణిస్తున్న ఇద్దరు వ్యక్తులు, ఆటో డ్రైవర్ కడారి గంగాధర్ అనే వ్యక్తి, అతనితో ఉన్న మరో వ్యక్తి శ్రీనివాస్ అనే వ్యక్తి కూడా ఇద్దరు మృతి చెందారని చెప్పుకోవచ్చు. నిన్న ఇదే ప్రదేశంలో ఆటోను ఆర్టీసీ బస్సు ఢీకొనింది. చూసుకున్నట్లయితే ఆటో మొత్తం నుజ్జు నుజ్జు అయినది సంఘటన తెలుసుకోవచ్చు. ఈ రోడ్డు రహదారి అనేది చాలా ప్రమాదకరంగా ఉందని కూడా చెప్పుకోవచ్చు. ఈ రహదారి వెంట సరి అయిన సూచిక బోర్డులు లేకపోవడం, అదేవిధంగా రోడ్డు కావాల్సిన భద్రతలు అనేటి ఎట్లాంటి పట్టికలు లేకపోవడం కూడా ఈ ప్రమాదాలకు కారణమని చెప్పుకోవచ్చు. ఇక్కడ ప్రస్తుతానికి మన వద్ద స్థానికులు ఉన్నారు. ఈ స్థానికులను ఇక్కడ తరచూ జరిగే రోడ్డు ప్రమాదాల గురించి అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. చూడండి, ప్రతిసారి ఇక్కడ ఏదో ఒక చిన్నదో పెద్దదో యాక్సిడెంట్ జరుగుతుంది. అసలు ఈ ప్రమాదాలకు కారణం ఏంది? మీకు అధికారులకు ఇప్పటివరకు ఏమన్నా చెప్పారా? ఏం కావాలనుకుంటున్నారు?
నిన్న రాత్రి 10 గంటల ప్రాంతంలో యాక్సిడెంట్ కావడం జరిగింది. ఆ యాక్సిడెంట్లో ఇద్దరు టీఆర్ నగర్ వాసులు చనిపోవడం జరిగింది. ఇది చాలా బాధాకరం. మన జగిత్యాల జిల్లా అనేది జిల్లా కావడం జరిగింది. ఈ జగిత్యాల టు karimnagar రోడ్డు అనేది అందులో జగిత్యాల టు కొండగట్టు వరకు ఒక 10 ప్లేసులలో యాక్సిడెంట్ స్పాట్లు ఉన్నాయి. ప్లస్ మా దరూరు, ముఖ్యంగా దరూరు గ్రామంలో స్పీడ్ బ్రేకర్స్ ఏర్పాటు చేయడం జరిగింది. ఈ స్పీడ్ బ్రేకర్స్ ఎక్కువ ఉండడం వలన ఊరి వారికి మరియు వాహనదారులకు కూడా ఎలాంటి సూచిక బోర్డు లేకపోవడం వలన తరచూ రోజు నిరంతరం చిన్న చిన్న యాక్సిడెంట్స్ జరుగుతున్నాయి, మేజర్ యాక్సిడెంట్స్ జరుగుతున్నాయి. మాకు జగిత్యాల టు మన పెద్ద కెనాల్ వరకు మన సెంట్రల్ లైటింగ్ రోడ్ ఏర్పాటు చేయాలి. అలాగే ఏదైతే ప్రమాదకరమైన ఉన్నాయో అక్కడ వైట్ పెయింట్తో ఈ పెయింటింగు, ఎల్లో బోర్డ్స్ ఏర్పాటు చేసి ప్రమాద సూచకమైన బోర్డులు ఏర్పాటు చేయాలని మేము కోరుకుంటున్నాము.
ఇదివరకు ఇదే ప్రాంతంలో ఒక ఆర్టీసీ బస్సు కానీ ఇతరత్ర ప్రమాదాలు కూడా జరిగినాయి. ఈ ప్రమాదాలు జరగకుండా మీరు ఎలాంటి నివారణ చర్యలు తీసుకోవాలని చెప్పేసి ఇప్పటివరకు ఏదైనా అధికారులను కలిసారా? ఏం జరుగుతుంది ఈ ప్రాంతంలో?
ఇంతవరకు అంటే ఇక్కడ మేము అంతకుముందు ఒకసారి యాక్సిడెంట్ జరిగితే పోలీసు వాళ్ళు వస్తే చెప్తే ఏమన్నారంటే, ఇక్కడ R&B సంబంధించిన డిపార్ట్మెంట్ మీరు కలవాలి అన్నారు. అంతకుముందు కూడా ఇక్కడ ఒకటి జరిగింది, అక్కడ ఒక ఆయన చనిపోయిండు, ఇక్కడ ఒక ఆయన చనిపోయిండు. ఇది మూడో యాక్సిడెంట్ ఇక్కడ. ఇప్పుడు ఇక్కడతోని నాలుగో మరణం ఇక్కడ జరగడం. ఎప్పుడు ఇబ్బంది, రోజు ఒక్క యాక్సిడెంట్ ఖచ్చితంగా జరుగుతుంది. దీని ఎక్కడ అధికారులు దానికి ఒక వైట్ లైన్ లేదు, దాని మీద ఎటువంటి సూచికలు లేవు. అద్దవిర్రు అద్దవి అది అట్నే ఇడిచిపెట్టిర్రు, ఎటువంటి కూడా పట్టించుకుంటారు అధికారులు. రోడ్డుకు ఇక్కడ ధరూరు ఎంట్రన్స్లో 2 బైపాస్లు ఉన్నాయి, సరైన వినియోగం చేసుకుంటలేరు. అక్కడ ఒక ట్రాఫిక్ లైన్ పెట్టి భారీ వాహనాలు ఇటు రాకుండా చూస్తే కొద్దిగా మాకు ఇబ్బంది ఉండదు. రాకపోకలు ఒక మనిషి రోడ్డు దాటాలంటే మినిమం 15 నిమిషాలు పడుతుంది. మస్తు రవాణా పెరిగిపోయింది. డిస్టిక్ అయిన నుంచి వెళ్ళి మాకు బాగా ఇబ్బంది అవుతుంది. ఈ రోడ్డు మీద స్పీడ్ బ్రేకర్ అనవసరంగా పెట్టిర్రు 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 కానీ దానికి ఒక సూచిక లేదు, ఏది లేదు. నిత్యం ఇది ఇక్కడ జరుగుడు నాలుగో మరణం. నిన్న ఇద్దరు, అంతకుముందు అక్కడ ఒకళ్ళు చనిపోయారు, ఇక్కడ ఒకళ్ళు చనిపోయారు. ఎప్పుడు మరణాలు జరుగుతున్నాయి, రోజు ఒక యాక్సిడెంట్ ఖచ్చితంగా జరుగుతుంది ఇక్కడ. ఖచ్చితంగా ఇవి తొలగించి ఇక్కడ మాకు ఒక అక్కడ బైపాసులు వినియోగించుకోవాలి. అధికారులు దీనిపై చర్య తీసుకోవాలి ఖచ్చితంగా.
జగిత్యాల జిల్లా ఏర్పడినప్పటి నుండి ఈ ప్రాంతానికి వాహనదారులు రాకపోకలు ఎక్కువ జరుగుతున్నాయని చెప్తున్నారు. ఇక్కడ ఒక బైపాస్ రోడ్ అనేది ఉన్నా కూడా దాన్ని వినియోగంలోకి తీసుకురాకపోవడం దురదృష్టకరం అని చెప్తున్నారు. ఇది భారీ వాహనాలు కూడా అధికంగా రావడంతో ప్రమాదాలు జరుగుతున్నాయని కూడా చెప్తున్నారు. ఇదివరకు కూడా గతంలో 3 సార్లు యాక్సిడెంట్లు జరిగి ప్రమాదాలు జరిగి ఒక ముగ్గురు కూడా మరణించినట్లు కూడా తెలియజేస్తున్నారు గ్రామస్తులంతా. ఇప్పటికైనా అధికారులు ఇటు ఆర్టీఓ రోడ్డు రవాణా శాఖ కానీ, R&B అధికారులే కానీ, పోలీస్ యంత్రాంగం కానీ ఈ ముగ్గురు కలిసి ఒక రోడ్డు సేఫ్టీ అథారిటీ అనేది ఏర్పాటు చేసుకొని ఈ వాహనాల ద్వారా ఇక్కడ ప్రమాదాలు జరగకుండా చూసుకునేందుకు చర్యలు తీసుకోవాలని చెప్పేసి కూడా అంటున్నారు. ఎప్పుడైనా రోడ్డు భద్రతా వారోత్సవాలు ఆర్టీఓ ఆధ్వర్యంలో నిర్వహిస్తారే కానీ పూర్తి స్థాయిలో వాహనదారులకు రోడ్డు భద్రత గురించి అనేది ఏమి కూడా తెలియకపోవడంతో ఈ వాహనాలు తరచూ ప్రమాదాలు జరుగుతున్నాయని కూడా అంటున్నారు. ఈ విధంగా చూసుకున్నట్లయితే ఈ karimnagar టు జగిత్యాల రోడ్ అనేది రోడ్డు టెర్రర్గా మారిందని చెప్పేసి కూడా ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఇలాంటి రోడ్డు ప్రమాదాలు పునరావృతం కాకుండా ఉండేందుకు ఈ రోడ్డుపై రోడ్డుకు నలువైపులా బార్డర్లు ఏర్పాటు చేస్తూ నైట్ పూట ఇక్కడ లైటింగ్ కూడా మంచి రోడ్డు లైటింగ్ కూడా ఏర్పాటు చేయాలని చెప్పేసి కూడా తెలియజేస్తున్నారు. జగిత్యాల నుంచి my3 news Harikrishna.